Hello! Hi అండి. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఈ వీడియోలో ఒక్కరు చేసిన పని వలన అందరి మెడకి ఉచ్చు బిగుస్తుంది అని అంటారు చూసారా? అలాంటిదైతే ఒకటి ఎదురైంది. ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా! ఒక ట్రక్ డ్రైవర్ వలన అతను చేసినటువంటి ఇల్లీగల్ యూటర్న్ వలన ఒక త్రీ మెంబర్స్ అయితే యూఎస్‌లో చనిపోయారు. అందులో ఇద్దరైతే చిన్నపిల్లలు ఉన్నారు అని చెప్పి. అది ఫ్లోరిడాలో జరిగింది. ఆల్రెడీ మొత్తం దీనికి సంబంధించిన హిస్టరీ మొత్తం కూడా చెప్పాను. అతను ఇండియాలో పంజాబ్ నుంచి ఇల్లీగల్‌గా యూఎస్‌కి వచ్చారు. యూఎస్‌కి వచ్చిన తర్వాత బైడెన్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అతనికి హెచ్ టూ బి వీసా వచ్చింది. అంటే హెచ్ వన్ వీసా అనేమో మనకి నార్మల్ స్కిల్ వర్కర్స్‌కి ఇచ్చేది. అంటే సాఫ్ట్‌వేర్, డాక్టర్స్, లాయర్స్ ఇలాంటి వాళ్ళకి. హెచ్ టూ బి వీసా అంటేనేమో ఇలా ట్రక్ డ్రైవర్స్‌కి అలా నాన్ స్కిల్డ్ జాబ్స్ వాళ్ళకి ఇచ్చేటటువంటి visa H two B visa. ఆ వీసాలోకి కన్వర్ట్ అయిన తర్వాత అతనికి మినిమం ఇంగ్లీష్ కూడా రాదు. ఫస్ట్ అతను అటెంప్ట్ చేశాడు ఎగ్జామ్. అంటే యూఎస్ లోపల మనకి డ్రైవింగ్ లైసెన్స్ రావాలి అంటే ఫస్ట్ ఎగ్జామ్ ఉంటది. ఆ ఎగ్జామ్ ఓకే అయినట్లయితేనే నెక్స్ట్ డ్రైవింగ్ టెస్ట్ అది ఉంటది. అతను ఆ ఎగ్జామ్‌లో ఇంగ్లీష్ రాకపోవడం వలన అక్కడ ఫెయిల్ అయినా కూడా అతనికి మళ్ళీ డ్రైవింగ్ లైసెన్స్ అయితే వచ్చింది. అంటే అది ఇల్లీగల్‌గా వచ్చింది డ్రైవింగ్ లైసెన్స్. అది చాలా మంది షాక్ అయ్యారు. అసలు అలా ఎలా ఇల్లీగల్‌గా డ్రైవింగ్ లైసెన్స్ వచ్చింది అని చెప్పేసి. సో, ఇంకా అదే కాకుండా అతనిని కోర్టుకి తీసుకెళ్ళినప్పుడు అతనికి మినిమమ్ ఇంగ్లీష్ కూడా అర్థం అవ్వట్లే. అంటే వేరే ట్రాన్స్లేటర్ ఉంటారు కదా! వాళ్ళని పెట్టుకుంటేనే అతను ఆహ్, మాట్లాడగలుగుతున్నాడు. I mean వాళ్ళు అడిగినటువంటి క్వెషన్స్‌కి ఆన్సర్ చెప్పగలుగుతున్నాడు. సో, వేరే కంట్రీస్‌కి వచ్చినప్పుడు ఇలా ఇల్లీగల్‌గా వచ్చినప్పుడు కానివ్వండి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈవెన్ చాలామంది హ్మ్, కొంచెం అంటే ఎడ్యుకేటెడ్ పీపుల్ అయినా కూడా అమెరికన్స్ ఏదన్నా మాట్లాడినా కూడా అర్థం చేసుకోలేని వాళ్ళు చాలామంది ఉంటారు. అట్‌లీస్ట్ మనం ఏదైనా మిస్టేక్ చేసినా కానివ్వండి, అది మనం ఏదైనా ప్రాపర్‌గా వాళ్ళకి కన్వే చేయాలి అనుకున్నప్పుడు అట్‌లీస్ట్ మనకి మినిమమ్ నాలెడ్జ్ అయితే తెలిసి ఉండాలి. సో, ఇంగ్లీష్ అనేది మినిమమ్ అన్నట్లు మనం usa రావాలి అంటే. అంటే వాళ్ళ రూల్స్ అని కాదు, కామన్‌గా చెప్తున్నాను. ఇలాంటి ఇన్సిడెంట్స్ చాలా ఎదురయ్యాయి కొంతమందికి. చిన్న చిన్న ఇన్సిడెంట్సే. వాళ్ళు పెద్దగా మిస్టేక్స్ ఏమి చేయకపోయినా కూడా వీళ్ళకి అది తప్పు చేయలేదు అని చెప్పేసి కన్వే చేయడం తెలియక ఇబ్బంది పడిన వాళ్ళు కూడా ఉన్నారు. బట్ ఈ ట్రక్ డ్రైవర్ విషయంలో అది హండ్రెడ్ పర్సెంట్ అతని మిస్టేకే. దాని వలన ఏంటి అంటే యూఎస్ గవర్నమెంట్ ఒక నిర్ణయం తీసుకుంది. ఎవరైతే వేరే కంట్రీస్ నుంచి యూఎస్ వచ్చారో సుమారుగా ఫిఫ్టీ ఫైవ్ మిలియన్ల వీసాస్ ఉన్నాయంట. సో, వీటన్నిటిని కూడా రీచెక్ చేయాలి, బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేయాలి అన్ని వీసాలని అని చెప్పేసి అయితే ఒక నిర్ణయం అయితే తీసుకుంది. అండ్ ఇందులోపల కొంతమంది గ్రీన్ కార్డ్ హోల్డర్స్ కూడా సుమారుగా పన్నెండు పాయింట్ ఐదు మిలియన్ల వరకు గ్రీన్ కార్డ్ హోల్డర్స్ కూడా ఉన్నారంట. వాళ్ళ యొక్క వీసాలను కూడా రీచెక్ చేయాలి అని చెప్పేసి. ఇప్పుడు మనం అనుకోవచ్చు, సరేలే చేస్తే చేశారు, పెద్దగా పోయేదేముంది, మేమేమైనా యూటర్న్ తీసుకొని ఎవరినైనా చంపేసామా, మేము అలాంటి ఏమీ చేయలేదు కదా అని అనుకోవచ్చు. ఓన్లీ యూటర్న్ తీసుకొని ఎవరన్నా మన వల్ల యాక్సిడెంట్ అయ్యి చనిపోతేనే కాదు, ప్రతి ఒక్క చిన్న చిన్న మిస్టేక్స్ కూడా ఇప్పుడు ఈ ఎఫెక్ట్ అయితే పడే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. సో ఇంకా U S officers visa related documents మొత్తం కూడా చెక్ చేస్తున్నారు. ఒక టూల్స్ని తీసుకొని వచ్చి ఆ టూల్స్ ద్వారా బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేసి మన బ్యాక్గ్రౌండ్ రికార్డ్స్ కూడా మొత్తానికి తీసుకురావడానికి కొత్తగా టూల్స్ని కూడా తీసుకొని వస్తున్నారు అని చెప్పేసి. అండ్ దీని వలన చాలా వరకు చాలా మందికి ఎఫెక్ట్ పడేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే అంత పెద్ద మిస్టేక్స్ చేయకపోయినా కూడా చిన్న చిన్న మిస్టేక్స్ కామన్గా చాలా మందికి ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అంటే ఈ ఫిఫ్టీ ఫైవ్ మిలియన్స్ మన ఇండియన్స్ అంటే కాదు, ఇందులోపల అన్ని కంట్రీస్ వాళ్ళు ఉన్నారు. అంటే I mean యూఎస్కి వచ్చేటటువంటి చాలామంది వేరే కంట్రీస్ వాళ్ళు కూడా ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా నాకు తెలిసి మన ఇండియన్స్ ఒక ఫిఫ్టీ ల్యాక్స్ మెంబర్స్ ఉన్నారు అంతే. మరి అంతకంటే ఎక్కువైతే ఇక్కడ లేరు, కానీ ఓన్లీ అంతమందే ఉన్నారు. అందులోపల కూడా చాలా మందికి ఎఫెక్ట్ అయ్యేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఈ మధ్య కాలంలో మనకి డ్రాబర్స్ ఎలిజిబిలిటీ తీసేయడం, చాలా వరకు స్టూడెంట్ వీసాలు కూడా రివోక్ అయ్యాయి. వీసాలు రివోక్ అవడానికి మెయిన్ రీజన్స్ ఏంటి అంటే D U I and D W I, over stay చేయడం ఇలాంటివి. అంటే మనం తాగేటప్పుడు డ్రైవ్ చేయడం కానివ్వండి, లేకపోతే I mean over స్పీడ్గా వెళ్ళడం కానివ్వండి, ఇలాంటివి ఉన్న వాళ్ళు కూడా వీసాలు అయితే రివోక్ అయినాయి. దీని మీద నేను పెద్ద వీడియో చేయలేదు లేండి, కానీ సో ఇవి కూడా జరిగినాయి. అండ్ దీని గురించి అయితే ట్రంపే డైరెక్ట్గా మాట్లాడారు. క్రిమినల్ ఏలియన్స్ ఎవరైతే యూఎస్లో ఉన్నారో వాళ్ళందరినీ కూడా డిపోర్ట్ చేస్తాము, అండ్ ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ అయితే చేస్తున్నాము అని చెప్పేసి. అండ్ ఇందులోపల క్రిమినల్ రికార్డు ఉన్నా కానివ్వండి, డియూఐ కానివ్వండి, డీడబ్ల్యూఐ కావచ్చు, ఓవర్ స్టే చేయడం కానివ్వండి, సో ఇలాంటివన్నీ కూడా వస్తాయి. మనకి నార్మల్గా యూఎస్లో కొంచెం స్పీడ్గా వెళ్ళినా కూడా స్పీడింగ్ టికెట్స్ పడుతూ ఉంటాయి. ఏదో ఒకసారి కొంచెం డ్రంక్ అండ్ డ్రైవ్లో కూడా దొరికినటువంటి ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు ఈ బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేయడం వలన అవి కూడా అంటే ఆ చిన్న చిన్న మిస్టేక్స్ కూడా బయటకు వచ్చేసి అండ్ వాళ్ళ యొక్క వీసాలు అనేది రివోక్ అయ్యేటటువంటి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. And next criminal background records ఏమైనా ఉన్నా కూడా, లేకపోతే షాప్ లిఫ్టింగ్ చేసినప్పుడు దొరికినా కూడా అవన్నీ కూడా మనకి అందులోపల మెన్షన్ అయి ఉంటాయి. ఆబ్వియస్లీ మన రికార్డ్ లోపల ఉంటాయి కాబట్టి అలాంటి వాళ్ళందరికీ కూడా ఇప్పుడైతే ఎఫెక్ట్ పడేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ అదే కాకుండా ఎవరైతే విజిటర్ల వీసా మీద వచ్చేసి ఇక్కడ జాబ్స్ చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారో వాళ్ళు కానివ్వండి, కొంతమంది ఏంటి అంటే లాస్ట్ టైం నేను ఒక వీడియో చేశాను కదా, అమెరికాలో ఉన్నటువంటి యూఎస్ సిటిజన్స్ని మోసం చేసి వాళ్ళకి ఫోన్ కాల్స్ కానివ్వండి, ఏదో ఒక విధంగా చేసి వాళ్ళ దగ్గర మనీ ఆఫర్ చే అంటే మనీ తీసుకోవడం లాంటివి చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అది సుమారుగా చాలా మనీ యూఎస్ సిటిజన్స్ లాస్ అయ్యారు ఇలాంటి ఫేక్ కాల్స్ వలన అని చెప్పి నేను ఒక ఫుల్ వీడియో కూడా చేశాను ఒక వన్ మంత్ బ్యాక్. అండ్ అలాంటి హిస్టరీ ఉన్న వాళ్ళు కానివ్వండి. అండ్ అదేవిధంగా మనం లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే చాలా వరకు కూడా ఈసారి డిహెచ్ఎస్ వీసా రిజెక్షన్స్ ఎక్కువగా జరుగుతున్నాయి compare to last year. So అతను చేసినటువంటి ఆ చిన్న మిస్టేక్ వలన ఇప్పుడు ఇంతమందికి అంటే I mean ఎవరికైనా చిన్న చిన్న ఏదైనా థ్రెట్స్ ఉన్నా కానివ్వండి, ఎవరికైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ లోపల ఎప్పుడైనా ఇరుక్కుని అది క్లారిఫై అయిపోయి అది రెక్టిఫై అయిపోయిన వాళ్ళకి కూడా ఇప్పుడు ఛాన్సెస్ అయితే ఉంటాయి. సో అండ్ చాలా వరకు అయితే జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే మనకు తెలియని కంట్రీకి వచ్చినప్పుడు ఆబ్వియస్లీ ఎందుకంటే మనం డిపోర్ట్ అవ్వడమే కాకుండా అండ్ మనకి జైలు శిక్ష అలాంటివి కూడా పడే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు ఇతనికి I think ఒక థర్టీ టు ఫార్టీ ఇయర్స్ అయినా జైలు శిక్ష ఉండొచ్చేమో ఈ ట్రక్ డ్రైవర్కి, తర్వాత డిపోర్ట్ చేస్తారు. ఫార్టీ ఇయర్స్ అంటే ఇప్పుడు అతనికి ట్వంటీ ఎయిట్ ఇయర్స్ ఆల్మోస్ట్ ఒక సెవెంటీ ఇయర్స్ వస్తాయేమో అతను జైల్లో నుంచి బయటకు వచ్చేసరికి. అండ్ అదేవిధంగా కంట్రీకి ఆపోజిట్గా పోస్టులు పెట్టడం అలాంటివి చేసినా కూడా అలాంటివి కూడా చేయకూడదు. అండ్ ఇది అండ్ దీని వలన ఏంటంటే ఇప్పుడు ఫిఫ్టీ ఫైవ్ మిలియన్ల వీసాలను అయితే రీచెక్ చేస్తున్నట్లుగా చెప్పారు. అందులోపల మన ఇండియన్స్ కూడా కొన్ని ఉన్నా కూడా అది పెద్ద పెద్ద మిస్టేక్స్ రాకపోయినా కూడా ఇప్పుడు వాళ్ళకు కూడా ఎఫెక్ట్ పడేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. అదేవిధంగా ఐసీఈ టీం ఉంది కదా, వాళ్ళని కూడా అండ్ ఇంకొంచెం ఐసీఈ టీం లోపలికి ఇంకెక్కువ మెంబర్స్ని రిక్రూట్ చేసుకుంటున్నట్లుగా, అండ్ వాళ్ళకి ఆ టీం సరిపోకపోతే కొన్ని సివిలియన్ ఆఫీసర్స్ని కూడా ఐసీఈ టీం లోపల చేసి ఇంకా అంటే బయట ఎవరైనా ఇల్లీగల్గా యాక్టివిటీస్ చేస్తున్నా కూడా, ఎవరైనా ఇల్లీగల్గా వర్క్ చేస్తున్నా కూడా వాళ్ళని పట్టుకోవడానికి ఇంకెక్కువ వాళ్ళు అంటే వాళ్ళకి కావాల్సినటువంటి బలగాన్ని పెంచుకోవడం అంటారు కదా, సో అలాంటిది అయితే చేస్తున్నట్టుగా వాళ్ళు అనౌన్స్ చేశారు. అలా వరకు మన ఇండియన్స్ నైంటీ పర్సెంట్ ఓకే బాగానే ఉంటారు. బట్ ఒక టెన్ పర్సెంట్ ఎక్కడో జరిగేటటువంటి మిస్టేక్స్ వలన అది చాలా వరకు ఎఫెక్ట్ అవుతుంది. అండ్ ఇప్పుడు అతను చేసినటువంటి మిస్టేక్ వల్లనే ఇది అందరికీ ఎఫెక్ట్. దరిద్రం ఏంటంటే అతను ఇంకా ఇండియా ఇండియాలో పంజాబ్ నుంచి వచ్చిన అతను. సో అది ఇంకా ఒక Indian truck driver Indian truck driver అనడం ఆల్మోస్ట్ అందరు ఇండియన్స్ కూడా ఎఫెక్ట్ పడుతుంది. అండ్ అది కాకుండా నేను ఈ మధ్య కాలంలో కొన్ని వీడియోస్ అవి కూడా చూస్తున్నాను. పాలాభిషేకాలు చేయడాలు, కొబ్బరికాయలు కొట్టడాలు, పుష్పాభిషేకాలు చేయడాలు అవన్నీ అవసరమా అని అనిపిస్తుంది నాకు. ఎందుకంటే మేబీ ఫ్యూచర్లో దాని మీద కూడా మీకు ఎఫెక్ట్ పడేటటువంటి ఛాన్సెస్ ఉండొచ్చు. ఎందుకంటే అమెరికన్స్కి పబ్లిక్కి ఇబ్బంది కలిగిస్తున్నారు, వాళ్ళ బిహేవియర్ వలన పబ్లిక్కి చాలా ఇబ్బంది అనిపిస్తుంది, మినిమం సివిక్ సెన్స్ మెయింటైన్ చేయట్లేరు వీళ్ళు అనేటటువంటి ఛాన్సెస్ కూడా ఉన్నాయి. కుదిరితే అలాంటివి మానేసుకోండి. నేను పెద్ద అలాంటి వాటికి పెద్ద రియాక్ట్ అవ్వను, ఎందుకంటే అది పెద్ద మళ్ళీ కాంట్రవర్సీ చేస్తారని చెప్పేసి. బట్ ఒకసారి మీరే ఆలోచించుకోండి. ఈవెన్ మీరు అది చేయడం వలన మన తెలుగు వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో I don't know, కానీ వేరే కమ్యూనిటీస్ ఉంటాయి కదా, ఈవెన్ తమిళ్ కమ్యూనిటీస్ కానివ్వండి, హిందీ కమ్యూనిటీస్ వాళ్ళు వీళ్ళకి మినిమం సివిక్ సెన్స్ లేకుండా బిహేవ్ చేస్తున్నారు, అసలు ముందు వీళ్ళని డిపోర్ట్ చేస్తే బాగుంటుంది అని అనుకుంటారు. అంటే నేను చాలా చూసినప్పుడు నాకే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తున్నాయి. ఆ పాలాభిషేకాలు, పుష్పాభిషేకాలు అవన్నీ అవసరమా ఇక్కడ? Just you can think yourself. మీకు ఓకే అది నాకు అట్లనే మంచిగా అనిపిస్తుంది అంటే చేసుకోండి, అది మీ ఇష్టం లేండి. కానీ సో ఇంతే. సో మనం యూఎస్లో ఉన్నప్పుడు ఆబ్వియస్లీ జాగ్రత్తగా ఉండాలి, తప్పకుండా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే మెయింటైన్ చేయాలి. అండ్ అదేవిధంగా మైనర్ పిల్లలు ఉంటారు కదా, I mean వాళ్ళతోటి చాటింగ్స్, ఫారెన్ పిల్లలతోటి చాటింగ్స్ అలాంటివి కూడా మానుకోండి. కొన్నిసార్లు మీకు అక్కడ పోలీస్ వాళ్ళే ఉండేసి ఎదుటి వాళ్ళు వాళ్ళ యొక్క బిహేవియర్ ఏంటి, ఎలా ప్రవర్తిస్తున్నారు, యూఎస్లో వేరే పిల్లలు ఒకవేళ మెసేజ్ చేస్తే ఎట్లా బిహేవ్ చేస్తారు అని చెప్పి కూడా పోలీసులు కూడా చేసేటటువంటి ఛాన్సెస్ ఉంటాయి. సో ఇది ఎవరో ఒక ఆడపిల్లలు మెసేజ్ చేశారు కదా అనేసి అనవసరం కకృతి పడకండి. అలాంటివన్నీ వదిలేసి జస్ట్ మీ పని ఏదో మీరు చేసుకొని వెళ్ళిపోతే బాగుంటుంది. మిగతా ఏమన్నా ఉంటే ఇండియాలో చూసుకోండి అంతే. సో ఇది ఇంతే అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.